బ్రదరు మిత్రుడు కేటీఆర్ గారు, రేవంత్ కుటుంబం దోపిడీ, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదని కక్షలతో పేదల ఇల్లు కూల్చివేత, కేసీఆర్ రావాలని ప్రజలు కోరుతున్నారు. అరకపూడికి కండువా కప్పినటువంటి సన్నాసి ఎవరు? ఏపీలో బాబు వారంలోనే పింఛన్ల పెంపు, ఇక్కడ 10 నెలలైనా రేవంత్కు చేత కాలే. వైద్య ప్రవేశాలపై మొద్దు నిద్ర, వీడేది ఎప్పుడు? రాష్ట్ర సర్కారుపై కేటీఆర్ ధ్వజమెత్తేంత పని చేసిండు. కేటీఆర్ చూడ్డానికి స్మార్ట్గా ఉన్నాడు, కేసీఆర్ కొడుకు, రెండు బాగానే ఉన్నాయి. కానీ అంతకు మించిన ఒక దయ్యానికి ఉన్నంతకన్నా ఎక్కువ ఆస్తుల పిచ్చి ఉంది కేటీఆర్. ఆస్తులు అంటే వీళ్ళు మామూలు కథల వల్లే హైదరాబాద్ మహానగరాన్ని జల్లెడబట్టి, రాష్ట్రం మొత్తాన్ని తూర్పాల బట్టి, ఉన్న కాడికి మొత్తము పైసలంతా చెరబట్టి, ఇవన్నీ తీసుకుపోయి విదేశాల్లో దాచొచ్చి నాకు ఏం తెలియని, నేను చాలా అమాయకుణ్ణి, నేను నోట్లో ఏలు పెడితే కొరకను, నాకు ఫామ్ హౌజులు లేవు, నేను సుఖమైన సోలను అన్న రీతిలో మన మిత్రుడు కేటీఆర్ గారు మాట్లాడుతూ ఉన్నాడు. ఏం చెప్తా ఉన్నాడంటే రేవంత్ కుటుంబం దోపిడీ. రేవంత్ కుటుంబం ఎక్కడుందిరా బాబు? రేవంత్ కుటుంబము మీ కుటుంబం లేక ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు తీసుకున్నారా? మీ లేక శుద్ధగాయ రాజకీయాలు చేస్తుర్రా? రేవంత్ కుటుంబం రేవంత్ కనుసంధానంలో ఉంటుంది. రేవంత్ కుటుంబం అద్దు భయంలో ఉంది. రేవంత్ కుటుంబం అది కుటుంబం మాత్రమే, అది రాజకీయ కుటుంబం కాదు. మీది కుటుంబ పాలన, కుటుంబ దోపిడీ, కుటుంబ అరాచకం, కుటుంబ మంత్రులు, కుటుంబ ముఖ్యమంత్రితో సహా మొత్తం ఉంటే రేవంత్ కుటుంబం క్వైట్ అపోజిట్. అది చెప్పుకోవడానికి మాత్రమే కుటుంబం, కానీ పాలనకి ఎక్కడ సంబంధం లేదు. రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి చూస్తే జాగ్రత్త ఉంటారు, కానీ మీరు మీ అయ్యను తలపెట్టి కొడతారు. ఒకరి మీద ఒకరు, ఒకరికి మించి ఒకరు దోపిడీ చేసినటువంటి మీరు ఇలా రేవంత్ కుటుంబం మీద బురద తలితే తప్ప మీ బతుకు తెరువు లేదు. నేనేమంటానంటే దోపిడీ చేసిరంట, ఏడ చేసిరు? కాళేశ్వరం లాంటి దోపిడా, లేకుంటే కలెక్టరేట్లు కట్టినప్పుడు మిగిలించుకున్న దోపిడా, లేదంటే 7 లక్షల కోట్ల అప్పు తెచ్చుకున్నప్పుడు అందులోకెళ్ళా, లేదంటే భద్రాద్రి కొత్త యాదాద్రి లాంటి ప్లాంట్లు కట్టినప్పుడు దోపిడా, లేదంటే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ లాంటి పనులు జరిగేటప్పుడు అందులో దోపిడా, ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వకుండా దోపిడా, ఎక్కడ దోపిడీ చేసింది రేవంత్ కుటుంబం? రేవంత్ కుటుంబం యొక్క దోపిడీ ఎక్కడ చేసింది? దానికి సమాధానం పరిశాన్లు ఉన్నారు. ఇలా మాటలు ఎవడైనా మాట్లాడచ్చు, మాటలు ఏమైనా మాట్లాడచ్చు. రేవంత్ కుటుంబము కాళేశ్వరం కట్టి దోపిడీ చేసిందా? ఉద్యోగాలు ఇస్తే దోపిడీ అవుతుందా? ఉచిత బస్సు ఇస్తే దోపిడీ అవుతుందా? ధరణి ప్రక్షాళన చేస్తే దోపిడీ అవుతుందా? ధరణి తెచ్చిన దుర్మార్గులు మీరే కదా. కలెక్టర్లను కూడా అవినీతి పరులు చేసిన వాళ్ళు మీరే కదా. భూములు కొల్లగొట్టింది మీరే కదా. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసింది మీరే కదా. రింగ్ రోడ్ అమ్ముకున్నది మీరే కదా. మరి రేవంత్ రెడ్డి కుటుంబం ఏం చేసింది అంటే మమ్మల్ని కుటుంబ పాలనతోని ప్రజలకు దూరం చేసిర్రు. మా దోపిడీని, మా దుర్మార్గాలను ప్రజలకు తెలిసిపోయింది. సేమ్ అదే కుటుంబ పాలన రేవంత్ కుటుంబం మీద ముద్ర వేస్తే మనం బతకొచ్చని మీరు అనుకుంటారు అంతే. 100% మీ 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 ఆటలు సాగవు, మీ నూకలు చెల్లవు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయలేదని కక్షతో పేదల ఇల్లు కూల్చివేత. సిగ్గుశరం ఉండాలి. హైడ్రా హైదరాబాద్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అనేది డిజాస్టర్కు సంబంధించింది. రాబోయే భవిష్యత్తు కాలంలో చెరువులు, నాలాలు, కుంటలు, బఫర్ జోన్లు, FTL కబ్జాలకు కావడం వల్ల హైదరాబాద్ నగరం బిల్డింగ్లతోని మొత్తము మూసివేయడం వల్ల భవిష్యత్తు రోజుల్లో వచ్చేటువంటి విపరీతమైన వానల దెబ్బకి హైదరాబాద్ నగరం ఒకేసారి కుప్పకూలిపోకుండా ఇలా ఎక్కడి నీరు అక్కడి పోవడానికి కాలువల ద్వారా, నదుల ద్వారా, చెరువుల ద్వారా ప్రమాదాలను తగ్గించడానికి భవిష్యత్తు వేల సంవత్సరాల హైదరాబాద్ నగరము ప్రాణ నష్టం జరగకుండా, ఇబ్బందులు కాకుండా ఉండాలంటే ఎవడో ఒక మొగోడు రావాలి. ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్ చెప్పిండు 28,000 కబ్జాలు అన్నాడు. 38,000 కోట్ల వేల కబ్జాలు కూడా ఉండి ఉండవచ్చు కాక వాటన్నిటిని జేసీబీలు పెట్టి కూకటి వేలతో పీకేసే బాధ్యత రేవంత్ రెడ్డి అధికారులకు ఇచ్చిండు. అది జరుగుతూ ఉంది. అది పేదల పైన కక్ష కాదు, పేదల బతుకులు మార్చడానికే, పేదల ప్రాణ నష్టాలు తగ్గించడానికే, పేదల యొక్క భవిష్యత్తు అభివృద్ధి కోసమే ఇలా హైడ్రా వచ్చింది. ఇది ఓటు వేయడానికి కాదు 100%. ఇప్పుడు ప్రజలు అప్పుడు తెలియకేసారు కదా, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల, మున్సిపల్ HMDA ఎన్నికలలో ఎవరు గెలుస్తారనేది మీరే చూస్తారు. రైట్. ఇక్కడ కక్షతో పేదల ఇల్లు కూల్చివేదంట. కేసీఆర్ రావాలని ప్రజలు కోరుతున్నారట. నీ బొంద కోరుతున్నారు. కేసీఆర్ చరిత్ర ముగిసిపోయింది. కేసీఆర్ బీఆర్ఎస్ అనేది గడిచిన అధ్యాయం. మీ మోచేతి నీళ్ళకి అలవాటు అయిన వాళ్ళు, దొంగ పైసలకు అలవాటు అయిన వాళ్ళు అక్కడక్కడ మీటింగ్లు పెడుతున్నారు తప్ప ఎవడు మిమ్మల్ని దేకట్లేదు. అది గుర్తుపెట్టుకోవాలి. రెండోది, అరికెపూడి గాంధీకి కండువ కప్పినటువంటి సన్నాసి ఎవడు? సబితా ఇంద్రారెడ్డికి కండువ కప్పిన సన్నాసి ఎవడు? ఎర్రబెల్లి దయాకర్కి కండువ కప్పిన సన్నాసి ఎవడు? తలసాని శ్రీనివాస్ యాదవ్ కండువ కప్పిన సన్నాసి ఎవడు? రోహిత్ రెడ్డికి కండువ కప్పిన సన్నాసి ఎవడు? సుధీర్ రెడ్డికి కండువ కప్పిన సన్నాసి ఎవడు? దీనికి సమాధానం చెప్పు ఫస్ట్. అసలు మీ టీఆర్ఎస్లో పుట్టినోడు ఎవడు మీ దాంట్లో? ఏపీలో బాబు వారంలోనే పింఛన్లు పెంపు. ఏపీలో బాబు వారంలో పెంచు. ఇప్పుడు ఏపీలో వారంలోనే బాబు పెన్షన్లు వేసిండు, కానీ ఏపీలో బాబు 2 లక్షల రుణమాఫీ చేసిండా? ఏపీలో బాబు వారం రోజులలో బస్సు ఉచిత బస్సు ఇచ్చిండా? ఉచిత బస్సు ఇచ్చిండా? ఏపీలో వారం రోజుల్లో బాబు ఇలా 500 సిలిండర్ ఇచ్చిండా?
ఏపీలో ఉచిత గృహ విద్యుత్ ఇచ్చిండా? ఏపీ బాబుతో పోవాల్సి కాదు, అన్నీ జరుగుతాయి ఇమ్మీడియట్గా. ఇక్కడ 10 నెలలైనా రేవంత్కు చేతగాలే, చేతగాలే కాదు, చేతనైన ఏకైక ముఖ్యమంత్రి. వైద్య ప్రవేశాలపై మొద్దు నిద్ర వీడేది ఎప్పుడు? రాష్ట్ర సర్కార్పై కేటీఆర్ ధ్వజం. అన్నీ ఉంటాయి. మీ బొంద, మీ 10 ఏళ్ళలో మీరు ఒరగబెట్టింది, మీ 10 ఏళ్ళ పాలన రేవంత్ రెడ్డి 10 నెలల పాలన కూడా సరిపోదు, గుర్తుపెట్టుకోండి. మీ 10 ఏళ్ల పాలన రేవంత్ రెడ్డి 10 నెలల పాలనతో కూడా మీరు సరితూగలేరు, గుర్తుపెట్టుకోవాలి.